ఏం చేస్తున్నావు?
ఆ గేమ్ ఆడుతున్నా.
గేమ్ ఆడుతున్నా
ఆ. ఏం తడిసిపోయి వచ్చావా?
నేను. బయట తుఫాన్ వస్తుంది, అది సరే కానీ గేమ్ ఆడుతున్నావు ఏంది? బయట గుడ్లు ఆరేస్తున్నావు, అన్ని తడిసిపోతా ఉన్నాయి, తీసుకోవా?
ఆ తీసుకుంటాలే, గేమ్ అయిపోతే ఏం తీసుకుంటా.
ఏందా
ఆ గేమ్ అయిపోతే ఏం తీసుకుంటా.
గేమ్ అయిపో, గేమ్ అంత ఇంపార్టెంట్ నీకు ముందా? బయట తుఫాన్ వస్తుందని చెప్పి అందరు అల్లాడుతుంటే నువ్వు గేమ్లు ఆడుకుంటున్నావు కూర్చొని.
అయిపోయింది, తుఫాన్ రాలేదులే, గేమ్ అయితే అప్పుడు వస్తుంది తుఫాను.
రెండోసారి ఉతకాలని ఉందా నీకు?
ఉహు. ఆ?
రెండోసారి ఉతుకుతావా గుడ్లు?
లేదు,
పోయి తీపోతాయి.
రాలేదు తుఫాను. నేను గేమ్ అయితే అప్పుడు వస్తుంది తుఫాను.
ఏంది నీకు పండ్ల మీద నీ గేమ్ ముఖ్యమా?
ఆ పని మీద నాకు గేమ్ ముఖ్యం, గేమ్ అయిపోతా ఉంది.
ఏంది ఎదురుకెదురు మాట్లాడుతున్నావా?
అబ్బా.
ఇప్పుడు చెప్పిన మాట విన్నావా నువ్వా?
ఆహా ఏమన్నా ఉండు, అయిపోయింది
ముందే ఇన్ని దీపో బయట మొత్తం తడిసిపోతా ఉన్నాయి, నేనే తడిసిపోయి వచ్చా ఇప్పుడే.
అయిపోయింది ఉండు.
ఏంది అయిపోయిందా? నీకు బయట ఏం జరిగేది కూడా తెలియదా?
తుఫాన్ ఇప్పుడు రాదు, నా గేమ్ అయిపోయిన తర్వాత అప్పుడు వస్తుంది తుఫాను. ఉండు నువ్వు రోసేపు,
ఏం చెప్పిన మాట విన్నావా నువ్వా?
నేను ఉండు ఒక ఐదు.
ఏంది నేను అడిగిన దానికి సమాధానం ఎదురుకెదురు చెప్తున్నావా?
ఆ నువ్వు అడిగిందని నేను సమాధానం చెప్తున్నాను, నేనేం గమ్ముగా లేను కదా.
అవును నేను మాట్లాడుతున్నా కదా, నీ పాటికి నువ్వు నన్ను పట్టించుకోకుండా గేమ్ ఆడుకుంటున్నావు ఏంది? బయట ఏం జరుగుతుందో తెలుసుకోవా? పోయి తీవా?
ఏంది నువ్వు ఒక ఐదు నిమిషాలు ఉండు, ఎందుకు వాగుతాను వచ్చి? ఆ ఏంది నేను చెప్తున్నా, ఉయ్, అయిపోయింది ఉండు, ఉండు అసలు, ఉండు అసలు అయిపోయింది ఉండు.
ఆపసలు దాన్ని నాకు ఆపసలు, ఆగు ఆగు.
ఏంది
ఏంది నేను చెప్పేది అర్థం అవుతుందా నీకా?
ఏంది ఏం చెప్తున్నావు అసలు, ఏంది చెప్పు.
ఇక్కడ చూసి మాట్లాడు. ఏంది నువ్వు గేమ్ ఆడుకుంటున్నావు నన్ను పట్టించుకోకుండా అసలు?
ఆ ఏంది తుఫాన్ వస్తుందని చెప్పావు, ఊరికని కుట్టుకోబోతున్నా ఏంది నువ్వు మాట్లాడుతున్నావా?
ఇప్పుడు నాకు కానీ ఒళ్ళు మండింది అనుకో, ఇప్పుడే నాకు తడిసిపోయొచ్చి నాకు ఒళ్ళు మండిపోతుంది.
ఆ ఏం చేస్తావా చెయ్యి, ఏం చేస్తావు, ఏం చేస్తావు చెయ్యి, ఆ ఏం చేస్తావు?
ఏం చేస్తానా? నీ గేమ్ ముఖ్యమా?
ఆ
చెప్తా ఉండు అని
వద్దు, వద్దు. లేపు, లేపు, లేపు.
లేవా? పోవా బయటికి పోవా? పోవా బయటికి పోవా?
పడిపో- ఆ, వెళ్ళిపోతా వెళ్ళిపోతా, పడిపోతా, లేపు, పడిపోతా, లేపు, వెళ్ళిపోతా వెళ్ళిపోతా, జారిపోద్ది కుర్చీ, లేపు.
పోవా బయటికా? పోవా? గేమ్ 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 ఆడతా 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 ఇంకా ఆడతా, చెప్పింది చేస్తా.
అవును, ఆ చెప్పింది చేస్తా.
ఏమొస్తుంది బయట?
పడిపోతా, అదే, ఆ, తు- తుఫాన్ వస్తుంది, తుఫాను.
బయట ఏమొస్తుందా? తుఫాను వస్తుంది.
లేపు, లేపు.
చేస్తా, చెప్పింది చేస్తా.
ఆ, చేస్తా. అమ్మా,
లే పైకి లే. ఇంత లావు నేను మాట్లాడతా అంటే నీ ఇష్ట పక్కన గేమ్ ఆడుకుంటా?
అమ్మా.
చెప్పు ఏంది?
ఆ? ఏంది కుజ్జి లాగేస్తున్నావు Ammanni?
తీ ఫోన్ తీ అసలు వదులు, అసలు వదులు.
ఇస్తా ఉండు. బా, బా. ఏంది నువ్వు
చెప్పిన పని చేయపో, పోయి ముందే దీపో చూడు అసలు అది చేసిరా పో. ఇంతలా నేను మాట్లాడుతుంటే కూర్చొని గేమ్ ఆడుకుంటుంది. బయట ఎట్టుంది అసలు? మొత్తం మూసుకుపోయి వాన వస్తా ఉంది. చెప్తుంటే లెక్క లేకుండా ఉంది, గేమ్లు ఆడుకుంటుంది గేమ్లు.
బావా?
ఆగు ఆగు ఆగు, ఏంది అంతలా పరిగిస్తున్నావా?
ఏందంతలా గాలి వాన పడుతుంది, గమ్ము అనేవి నాకు చెప్పకుండా నువ్వా? నేను గు- నువ్వు ఉతికిన గుడ్లన్నీ తీగ అంతా పడిపోయింది, గుడ్లన్నీ కింద పడిపోయినాయి అసలు, తీగ కూడా తెగిపోయింది అసలు. ఆ నాకు చెప్పాలి కదా నువ్వు.
నేను చెప్తా వచ్చిన కాడి నుంచి చెప్పేది అదే కదా, బయట అంతలా గాలి వాన వస్తుంది అవి తీయమని చెప్తున్నా నేను.
ఆ?
నువ్వు తుఫాన్ అని చెప్తున్నావా? నాకేమి నేను గేమ్ లో ఉంటుంది.
గేమ్ అంత పిచ్చా?
ఆ గేమ్ లో నేను ఇంకా తుఫాన్ రాలే. తమాష నేను తమాషగా అంటున్నాడులే అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా.
ఇప్పుడేముంది పో.
నేను ఒకసారి రాబో రాబో రెండు సాయం చేద్దా. గుడ్లన్నీ పడిపోయింది, గాలి కొడుతుంది నాకు చాలా గా
నువ్వే నేను బాగా నువ్వే తీసుకోపో. గేమ్ ఆడేటప్పుడు ఏం బాగా ఆడావు కదా, పోయి తీసుకొచ్చుకోపో.
అమ్మా ఎట్ట కొడుతుంది తెలిసి గాలి బయట. నేను ఒక్కదాన్ని వెళ్ళి గుడ్డలు తీసాను అనుకుని గాలి ఆమె దోసేస్తుంది అసలు. ఆ నువ్వు వెళ్ళి తీసుకురా పో గుడ్డలు.
నేను ఫస్ట్ నేను చెప్పేది అదే. ఇప్పుడు నువ్వు గేమ్ ఆడుకోకుంటే ఉదయం నుంచి చూసుకోవచ్చు కదా అదే.
నేను రాజులు అనుకుని గేమ్ ఆడుకుంటా ఉన్నా. వెళ్ళు, నువ్వు వెళ్ళి తీసుకురా పో, గుడ్డలు తీసుకురా పో వెళ్ళి.
నేనా?
ఆ
నువ్వేం కూర్చొని గేమ్ ఆడుకోవాలా, నేను చేయాలి పని? పోయి చేసుకోపో పో.
ఆహా నేను ఒక్కదాన్ని వెళ్తే ఇద్దరం వెళ్దాం, లేదా నువ్వు వెళ్ళి గొడ్డలు తీసుకురా.
నువ్వు పో.
ఆ నేను ఒక్కదాన్ని బాగున్నా. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతుంది ఇక. ఎట్ట కొడుతుంది గాలి బయట అసలు గుడ్లు కూడా ఎట్టంటే పడిపోయి ఉన్నాయి. నేను ఒక్కదాన్ని తీసుకురాలేను, రా ఇద్దరం వెళ్ళి తీసుకొద్దాం.
అందుకే ఫస్ట్ రావడమే చెప్పింది, అందుకే తీయకూడదు అని చెప్పింది అందుకే. నువ్వు పో, నువ్వు పోలే.
అమ్మా నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, గాలి ఆమె దోసేస్తుంది. గబగబా ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చేద్దాం రా. నువ్వు ఉంటే కొంత ధైర్యంగా ఉంటుంది నాకు. రా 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 రా.
చెప్పిన మాట వినలా నువ్వు, అందుకని నేను రాను.
ఆ, ఆ?
ఫస్టే పిలుచుంటే రాబాబియా. నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు కూర్చొని. అవునా వస్తుందా ఎన్ని గేమ్ ఆడుకుంటున్నావు,
నేను నువ్వు తమాషగా అన్నావులే అనుకున్నా. నేను ఇప్పుడు పోయి చూసేలకే ఓ దోస్తుంది గాలి.
ఇంత తడిసిపోయి ఉంటే తమాసా నీకా?
ఆహా, ఏం కదా తెలిసే కదా. మళ్ళీ ఇంకోసారి తడుగు. ఆ, మళ్ళీ ఇంకోసారి తడుగు.
ఏం మాట్లాడుతున్నావు?
ఆమె నాకు గుడ్డలు తీసుకొచ్చేద్దాం రా.
సరేపా, తడిసిపోయింది తడిసిపో.
అమ్మా అమ్మా ఏంది అసలు, ఏంది అంతలా గమని కొడుతుంది గాలి? ఆ?
అది సరేగానా, ఏంటి కొద్దిగా తీసుకొచ్చే కొరవ ఎటు పోయినాయా?
అసలు ఎటు పోయింది? కొన్ని ఉన్నాయి ఆడ, అవి వరకే తీసుకొచ్చాయి. అవి ఆడ పడిపోయి ఉన్నాయి గాలికి. గాలి తగ్గితే పోయి తీసుకురావాలి ఆడనే అయ్యి.
నే ఎటు పోయినాయా?
అసలు అంతలా గాలి కొడుతుంది నేను బయట.
నేను చెప్పాను కదా తుఫాను గాలి వాన బయట భయంకరంగా తోలుతుందని చెప్పాను కదా.
అబ్బా చిన్నగా లేదు గాలి వాన బయట. అబ్బా ఆ గుడ్లు ఏడన్నాయి ఇప్పుడు ఎతకాలి నేను. తీగ తీగ కూడా బా మళ్ళీ చేద్దులే, స్నానం చేద్దులే.
ఇప్పుడు బాగా రెండోసారి కూడా తడిసిపోయా నేను.
బా నా గుడ్లన్నీ ఎట్ట పడిపోయినాయి ఇప్పుడు. తీగ కూడా దిగిపోయింది. ఎక్కడ పడిపోయింది ఆ డ్రెస్సులు కూడా ఆపట్టంలా.
అందుకే చెప్పేది.
నువ్వు చెప్పొచ్చు కదా నాకు రావటమే. నా నేను గేమ్ ఆడతాను, నా సారి చూస్తా ఉన్నావు నువ్వు.
నేను నీ సైడ్ చూస్తున్నానా?
ఆ
నేనే కాదు నిన్ను చెప్పి పంపించింది. కుర్చీ నుంచి కిందకేస్తేనే పోయావు నువ్వు, లేకుంటే ఇంకా ఆడుతాను ఒక గేమ్. అంతలా పిచ్చా?
నాకు తెలియదు, నువ్వు తమాషగా తమాషగా ఆడుకుంటున్నావు నా తోట అనుకున్నా నేను.
మొత్తం పోయినాయిలే. అవి ఎటు బాగుంటాయో కూడా తెలియదు, గాలికి ఎగిరిపోయి ఉంటాయి. ఎన్ని పోయినాయా?
ఏమో తెలీదు.
నేను వచ్చేటప్పుడు బాగుండే పొమ్మన్నా, నువ్వే బాలా. కూర్చొని గేమ్ ఆడుకుందా, కూర్చొని గేమ్ ఆడుకో.
ఆ? వద్దులే.
కూర్చొని గేమ్ ఆడుకో, ఏం కాదులే, ఏం కాదు, ఆడుకో ఆడుకో.
ఆ, వద్దులే. ఆ, వద్దు వద్దు వద్దు.
కూర్చో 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 కూర్చొని గేమ్ ఆడుకో. ఫోన్ కావాలా? ఫోన్ కావాలా?
ఆహా, వద్దు నాకు వద్దులే. వదులు వదులు అసలు వదులు వదులు.
కూర్చో గేమ్ ఆడుకో, గెచ్చు
అబ్బా ఛా లే అసలు నువ్వు నాకు ఇష్టమైన మూడు డ్రెస్సులు పోయాయి, మిస్ అయిపోయి ఇప్పుడు ఎడ చేయాలి నేను?
కూర్చో గేమ్ ఆడుకో.
నాకు కొనియాలి నువ్వు మళ్ళీ.
నేను ఎందుకు కొనిస్తాను?
ఆ, ఆ, దాంట్లో తీసుకురా పోయి ఆడనే అయ్యి.
నేను ఆడ తీసుకొచ్చింది? ఎట్ట తోలుతుంది బయట గాలి వాన చూసావు కదా, ఎట్ట పంపిస్తున్నా బయటికి నేను?
తోలుతుంది, నువ్వు పోయి తీసుకురా పోయి కొని వస్తావు.
నువ్వు ఒక్కదానికి బాగాలేక నన్ను తోడు పిలుచుకొని పోయావు ఇందాకలా, మర్చిపోయినట్టున్నావు. ఏం బాను
నాకు తెలియదు, నువ్వు మొత్తం కొత్తగా కొనియాల్సి వస్తుంది నాకు.
నేను ఎందుకు కొనిస్తాను కొత్తయా? నువ్వు నువ్వు గేమ్ ఆడుకుంటే నువ్వు బాగొట్టుకున్నావు, నేను కాదు.
కొత్త డ్రెస్ కొనియాలి నాకు, కొత్త డ్రెస్సులు నాకు మళ్ళీ మళ్ళీ నచ్చి నాకు ఆ డ్రెస్సులు మిస్ అయిపోయి ప్లీజ్ తీసుకురావా ప్లీజ్.
నేను బా ఎట్ట తోస్తుంది బయట గాలి, నేను బాగాలేను ఇప్పుడు.
ఎక్కడ చల్లని పోయేసిరా
ఆ బట్టలు ఎటు పోయినాయో పోయినాయి, నేను మాత్రం కొత్తవి కొనిలేను. నువ్వు నువ్వు చేసుకుంది అది, నాకేం సంబంధం? నేను కొనిను, నేను కొనిను.
కొనివా? సరే నాకు ఎట్టో కొని అంటున్నావు నువ్వు. ఆ డ్రెస్సులు ఏడబడి నేను ఒకసారి వచ్చి చూద్దాం అయితే.
ఎట్టుంది బయట వాతావరణం? నేను రాను బయటికి.
దారా ప్లీజ్ ప్లీజ్ తీసుకురావా.
నీకు బట్టలు పిచ్చి అంతకుంటే నువ్వు నేను బాను, నేను లేను,
నువ్వు ఎట్టో కొని అన్నావు, తోడన్నా రా తీసుకొచ్చేద్దాం.
నేను రాలేను, నేను రాలేను, నువ్వు నేను రాలేను.
ఏడ పడిపోయి ఉన్నాయి ఎత్తుకొని తీసుకొద్దాం. రా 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 తీసుకొచ్చేద్దాం, రా రా తీసుకొచ్చా. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తుంటే. ఫ్రెండ్స్ ముఖ్యంగా అయితే సపోర్ట్ చేయండి, మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకు ఎక్కువ వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది, మరి ఎన్ని వీడియోలు తీయాలనిపిస్తుంది మాకైతే. ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ అయితే చాలా తొమ్మిది వేల మంది దాకా వచ్చినారు, చాలా హ్యాపీగా ఉంది మీరు మమ్మల్ని ఎంతగా ఆదరించినందుకు. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, తెలుస్తుంది మాకు వీడియో కామెంట్ చూస్తున్నాము, బాగా పర్వాలేదు, చాలా చాలా అంటే చాలా సంతోష సంతోషంగా ఉంది మీరు మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసినందుకు. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కువ లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో, ఎక్కువ మందికి షేర్ అయితే సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది అయితే వస్తారు. ఫ్రెండ్స్ చాలా చాలా చా మీరు నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడైతే చాలా తక్కువ మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్ కూడా, తీసేకుంది తీసేకుంది సబ్స్క్రైబర్స్ కూడా తొమ్మిది వేల మంది దాకా వచ్చేసారు. ఇంకా ఒక వెయ్యి మంది వస్తే పదివేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని. ఛానల్కి అయితే రెవెన్యూ అయితే బాగా వస్తుంది, మీరు మమ్మల్ని అంత సపోర్ట్ చేశారు. ఫ్రెండ్స్ షార్ట్ వీడియో అయితే మేము పెట్టట్లేదు, షార్ట్ వీడియోలు తీస్తే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తారు, కానీ మేము షార్ట్ వీడియోలు తీస్తే అన్ని లాంగ్ వీడియోలు తీస్తున్నాము, అన్ని లాంగ్ వీడియోలు తీస్తున్నాం ఫ్రెండ్స్. అందుకని ఫ్రెండ్స్ మాకైతే చాలా సపోర్ట్ చేశారు మీరు. సబ్స్క్రైబర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంది తొమ్మిది వేల మంది వచ్చినందుకు. మాకైతే మా ఏరియా మా ఏరియాలో అయితే వాన పడుతుంది, క్లైమేట్ కూడా బాగా చేంజ్ అయింది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది, చాలా చల్లగా ఉంది వాతావరణం కూడాను. సపోర్ట్ చేస్తే మమ్మల్ని కొత్త కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాం ఫ్రెండ్స్. మాకు ఎక్కువ సపోర్ట్ చేయండి, మంచి మంచి కంటెంట్ అయితే మీకు మీ ముందుకు తీసుకొస్తాము. చాలా వరకు సపోర్ట్ చేశారు మమ్మల్ని, ఇలా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి మమ్మల్ని. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో పెడతాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది, అందుకని గంట సింబల్ నొక్కండి సబ్స్క్రైబ్ చేయటానికి నేను. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తే ఎక్కువ మంది షేర్ అవుద్ది వీడియో. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.